కావలిపట్టణం పసుపు మయంగా మారింది. మరికొద్ది సేపట్లో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు రోడ్ షో నిర్వహిస్తున్న నేపథ్యంలో టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఏర్పాట్లను ముమ్మరం చేశారు. కావలి పురవీధుల్లో పసుపు మయంగా మార్చేశారు. ప్రచారం మొత్తం సిద్ధం చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ రోడ్ షో వల్ల మరి కాస్త జోష్ నింపే అవకాశాలున్నాయి. దీంతో కావలిపట్టణంలో టీడీపీ శ్రేణులు సమన్వయమయ్యారు. ఒకవైపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మరోవైపు కావ్య కృష్ణారెడ్డి ఏర్పాట్లను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. కావలిపట్టణం పసుపు మయంగా మారింది. మరికొద్ది సేపట్లో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు రోడ్ షో నిర్వహిస్తున్న నేపథ్యంలో టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఏర్పాట్లను ముమ్మరం చేశారు. కావలి పురవీధుల్లో పసుపు మయంగా మార్చేశారు. ప్రచారం మొత్తం సిద్ధం చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ రోడ్ షో వల్ల మరి కాస్త జోష్ నింపే అవకాశాలున్నాయి. దీంతో కావలిపట్టణంలో టీడీపీ శ్రేణులు సమన్వయమయ్యారు. ఒకవైపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మరోవైపు కావ్య కృష్ణారెడ్డి ఏర్పాట్లను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు.
ఈరోజు 3 గంటలకి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం యాత్ర సందర్భంగా కావలికి ఇచ్చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన చాపర్ హెలికాప్టరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలోని ఏర్పాటు చేస్తున్నటువంటి హెలిప్యాడ్ వద్ద ఇక్కడ ఆయన యొక్క దిగేదానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసు వారు, మీడియా వారు అందరి సహకారంతో, అలాగే మున్సిపల్ సిబ్బంది సహకారంతో చేస్తూ ఉన్నాం. కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇక్కడి నుంచి బ్రహ్మాండంగా జరగబోతా ఉంది. ఇక్కడి నుంచి మరి సాయిబాబా మందిరం మీదుగా మరి ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఈ రోజున ప్రజాగళం బహిరంగ సభ రోడ్ షో మీటింగ్ జరుగుతూ ఉంది. ప్రజలు వేలాదిగా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ మరి అలాగే కావ్య కృష్ణారెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థి ఉమ్మడి జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే జనసేన బీజేపీ తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఈ కావ్య కృష్ణారెడ్డి, దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని ఆశీర్వదించడానికి ప్రజలు నియోజకవర్గ వ్యాప్తంగా తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. వాళ్ళని అత్యధికమైన మెజారిటీతో గెలిపించాలని, ఆ ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అలాగే సూపర్ 6 పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజా ఆమోద్యమైనటువంటి ఓటుని మనం తీసుకునేదానికి, ప్రజాపాలన అందించేదానికి బాబు గారు బహిరంగ సభలో ప్రసంగిస్తారు. ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ మరి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ప్రజాగళం కార్యక్రమానికి విచ్చేస్తున్న ఎన్డీఏలో భాగస్వాములైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాన్ని మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అలాగే పదాధికారులు, రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి పదాధికారులందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే మన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మన స్థానిక తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గారైన శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారిని, అలాగే ఎంపీగా అభ్యర్థి అయిన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయానికి కృషి చేయాలని ఇందు మూలంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ అధినేత కావలి నియోజకవర్గంలో కావలి టౌన్లోకి వస్తూ ఉన్నారు ఈరోజు. అయితే దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నాం. హెలిప్యాడ్ కానీ, మరి చంద్రబాబు గారు వచ్చి ఇక్కడ బస్సు దగ్గరికి వచ్చి ఉండే ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి మేము అన్ని విధాలా సహకరించి ఆయన పాదయాత్ర అయితేనేమి, ఆయన బహిరంగ సభలకైతేనేమి కూడా మేము అన్ని ఏర్పాట్లు మా ప్రభుత్వం, మా పార్టీ తరఫున కూడా చేశాం. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు పర్యటన చేస్తూ ఉంటే కనీసం అధికారులు పట్టించుకొని వైనం. తెలుగుదేశం పార్టీ నాయకులమే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలమే అన్నీ చూసుకుంటూ మేము చేస్తూ ఉన్నాం. ఏ ఒక్క లోపం కూడా లేకుండా కావల్లో సభ భారీ సక్సెస్ అయ్యి మళ్ళీ తిరిగి చంద్రబాబు గారు వింజమూరు పోయేదాకా కూడా అన్ని ఏర్పాట్లు దగ్గరుండి ప్రత్యక్షంగా మేమే నాయకులు, కార్యకర్తలు చూస్తున్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ప్రజాగళం యాత్రలో భాగంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ జనసేన సహకారంతో ప్రజాగళం చేపట్టడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగా ఈరోజు 3:30 గంటలకు కావలి రావడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా ఈ ప్రజాగళానికి అద్భుతమైన స్పందన కనపడుతుంది. ఏమైనా సరే ఉమ్మడి అభ్యర్థులు అంటే ఎన్డీఏ అభ్యర్థులు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఖచ్చితంగా గెలిపించుకోవాలనే కృతనిశ్చయంతో ప్రజలు ఉన్నారు. వీరు ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎంత డ్రామాలు వేసినా కానీ ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఎందుకంటే మీరు చూశారు, గతంలో సొంత చిన్నాయన్ని ఈరోజు ఆయన పక్కనున్న ఆయన తమ్ముడు అవినాష్ రెడ్డి హత్య చేయించి దాన్ని తన కరపత్రమైన సాక్షి పేపర్ ద్వారా నారాసుర రక్త చరిత్రను రాయించి అధికారంలోకి వచ్చాడు, ప్రజలను మభ్యపెట్టి. ఆనాడు 2019లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా అత్యధిక మెజారిటీతో విజయం సాధించబోతున్నారు. తప్పనిసరిగా ఈ పార్లమెంట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదే రకంగా అసెంబ్లీలో ఎన్డీఏ అభ్యర్థులైన పార్లమెంటు అభ్యర్థి నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదే రకంగా కావలి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరుతా ఉన్నా.